ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్తే. తిరుమలకు సంబంధించినటువంటి వీడియోస్కి మంచి రెస్పాన్స్ ఇస్తూ ఉన్నారు. మీ అందరికీ శతకోటి ధన్యవాదాలు. అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు. ముందు వీడియోకి కంటిన్యూటీగా పార్ట్ టూ ఈ వీడియోలో పెడుతున్నాను. కాస్త బోల్డ్గా అనిపిస్తుంది మీకు, ఎందుకంటే నా మేకప్ రిమూవింగ్ అవని, రూమ్కి వెళ్ళిన తర్వాత రూమ్ టూర్ లాగా కావచ్చు, లేకపోతే నేను ఆ రోజంతా పడ్డటువంటి కష్టం కావచ్చు, నా ప్రొఫెషన్కి సంబంధించినటువంటి వివరాలు కావచ్చు, ప్రతిదీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవడం జరుగుతుందన్నమాట. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అందరికీ వీడియో రీచ్ అవ్వాలంటే మీ లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. అండ్ ఇక్కడ మనం రెడీ అయిపోయి సాయంత్రం వచ్చేసాం అనమాట. సాయంత్రం చంద్రప్రభ వాహన సేవ జరుగుతోంది. కళ్ళారా చూస్తూ నా వాయిస్ వినపడితే ఆస్వాదించండి, లేదా అక్కడ ఉండే పరిస్థితుల్ని చూసి స్వామివారి నామస్మరణ చేసుకోండి.
స్వామివారి చంద్రప్రభ వాహన సేవ అన్నమాట. ఇప్పుడు యాక్చువల్లీ నా ఆడియో మీకు ఎంతవరకు వస్తుందో లేదో కూడా నాకు తెలీదు, బట్ మాట్లాడేస్తున్నాను, లేకపోతే వాయిస్ ఓవర్ ఇస్తాను. మార్నింగ్ మీరు లాస్ట్ స్వామివారి పువ్వులకు సంబంధించి ఇక్కడే అల్లుతారు, ఇక్కడే తయారు చేస్తారు అనే చోట చూసుంటారు. ఇంకా ఆ తర్వాత అయితే క్షణం తీరిక లేదనమాట. మళ్ళీ ఒంటి గంట వరకు కూడా అస్సలు ఖాళీ లేదు. యాక్చువల్లీ ఈరోజు కాస్త టైం ఉన్న పద్మావతి అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి అనుకున్నాను, బట్ అస్సలు పాసిబిలిటీ లేదనమాట. పద్మావతి అమ్మ దగ్గరకు కూడా వెళ్ళలేకపోయాను. సో ఆ తర్వాత లైన్ గా అక్కడ ఉండే మాలలు నేను ఒక షార్ట్ వీడియోలో వేస్తానండి. తిరుమంజన సేవలో వేస్తారు ఆ మాలలన్నీ కూడా. సో అది షార్ట్ వీడియో తప్పకుండా వేస్తాను, చూద్దురు మీరు. బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఏది వదిలిపెట్టను, అన్నీ వేస్తాను నేను ఖచ్చితంగా. అయితే వన్ ఓ క్లాక్కి అప్పుడు రిలీవ్ అయ్యాను అనమాట వర్క్ నుంచి. ఇంకా ఆ తర్వాత భోజనం చేసుకొని రూమ్కి అవి వెళ్ళేసరికి టూ థర్టీ అలా అయిపోయింది. మళ్ళీ కాసేపు నిద్రపోయి, ఎందుకంటే రెండు రోజుల నుంచి రోజుకి టూ త్రీ అవర్సే నిద్రపోతున్నాను. నా కళ్ళు చూస్తే తెలుస్తుంది. సో త్రీ ఓ క్లాక్ పడుకుంటే ఫైవ్ థర్టీకి మళ్ళీ లేచాను. మళ్ళీ ఇదిగో ఇలా రెడీ అయిపోయాను అనమాట. రెడీ అయిపోయి వచ్చేసాను. సెవెన్ ఓ క్లాక్కి చంద్రప్రభ వాహనం, అదిగో స్వామివారు వచ్చేసారు, చూపిస్తా చూడండి.
సూర్యచంద్రుల్నే కన్నులుగా కలిగినటువంటి మహానుభావుడు మన శ్రీమన్నారాయణుడు. కలియుగ ప్రత్యక్ష దైవంగా వెంకటేశ్వరుడు ఈ సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో ఒక్కో వాహనం మీద విహరించడం వెనుక ఒక్కో ఆధ్యాత్మిక కోణం ఉంటుందన్నమాట. సూర్యప్రభ వాహనం మీద మనం చేసుకున్నటువంటి దర్శనం ద్వారా సకల ఆరోగ్య సమస్యలు, దరిద్రాలు పటాపంచలైపోతాయి. ప్రత్యక్ష నారాయణుడిగా స్వామివారి నిత్యం మనందరినీ కంటికి రెప్పలా కాచుకుంటూ సకల జీవకోటికి కూడా ఆధారభూతంగా ఉన్నారు. ఇక చంద్రప్రభ వాహనంపై స్వామివారి దర్శనం మానసిక శాంతిని కలిగిస్తుంది. ఈ దేశం సుభిక్షంగా ఉండాలన్నా, ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలి అన్నా ఈ చంద్రప్రభ వాహనంపై విహరిస్తూ ఉన్నటువంటి కన్నయ్యను, ఎందుకు కన్నయ్య అన్నానంటే మీకు బాగా గుర్తుండుంటే గనక మంగళవారం అనమాట. సో మంగళవారం అష్టమి తిథి ఆ రోజున, నవరాత్రుల పరంగా మనం తీసుకుంటే దుర్గాష్టమి ఆ రోజున ఇది చెప్పాను కదండి, మనకి వైఖానసాగమం ప్రకారం మొత్తం అన్ని యుగాల్లో ఉన్నటువంటి స్వామివారి అవతారాలకు సంబంధించి ఆయా తిథిని బేస్ చేసుకుని కావచ్చు, ఆయా వాహన సేవను బేస్ చేసుకుని కావచ్చు, ఆ అవతారం అనేది స్వామివారి రూపం తయారు చేయడం అనేది పండితులు నిర్దేశించడం జరుగుతుందనమాట. అష్టమి మంగళవారం చంద్రప్రభ వాహనం మీద కన్నయ్య చక్కగా చేతిలో వెన్నముద్ద పట్టుకొని, ఆ కాళ్లను కూడా చూడండి వెనక్కి పెట్టుకొని ముద్దుగా కూర్చొని తెల్లటి నిగనిగ శ్వేతవర్ణంతో మెరసిపోతూ, పైన చంద్రుణ్ణే చూడాలా, ఈ చంద్రయ్యనే చూడాలా, కింద ఉండేటువంటిది ఆ రూపాన్ని, ఎంత చక్కని కాళ్ళు చేతులు రూపము ఎంత వర్ణించినా తక్కువే అనమాట. అంత అపురూపమైనటువంటి దర్శన భాగ్యం ద్వారా నేను మీకు చిన్నపిల్లాళ్లాగే కనిపిస్తున్నాను కానీ ఈ సకల జగత్తును పాలించేటువంటి నేనే మీ అందరికీ కూడా ఆధారభూతంగా ఉన్నాను. మీరు మనసులో ఎన్ని కోర్కెలు కోరుకుంటే వాటన్నింటినీ కూడా మీరు చేసేటువంటి నామస్మరణ ద్వారా, మీరు నమ్మేటువంటి విశ్వాసం ద్వారా, మీ భక్తి ప్రపత్తుల ద్వారా వాటన్నింటినీ నేను స్వీకరించి చల్లని కిరణాల రూపంలో మీ అందరికీ ఆశీర్వాదం అందిస్తాను అని చెప్పి ఇదిగో ఈ మాడవీధుల్లో చూడండి గోవిందనామ స్మరణలు, మంగళవాయిద్యాలు, నృత్యాలు, గజరాజులు ఒకటా రెండా ఈ వైభోగాల మధ్య విహరిస్తూ దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నాడు మన చిన్ని కన్నయ్య చంద్రప్రభ వాహనంపై. మీరు కూడా మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని చూడలేని వాళ్ళంతా చూస్తూ స్వామికి ఎలాంటి మానసిక అశాంతులున్నా, కుటుంబంలో కలతలు ఉన్నా అన్నింటినీ తొలగించి చంద్రదోషాలు అనేవి లేకుండా కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరియాలి అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి.
ఉండండి ఉండండి ఉండండి. Thank you.
మాడవీధుల్లో అష్టదిక్కులు తిరిగిన తర్వాత ఇలా చూడండి, క్లాత్ కప్పుతున్నారు కదా, నైవేద్యాన్ని సమర్పిస్తారనమాట కన్నయ్యకి ఇష్టమైనవన్నీ కూడా. ఇలా ప్రతి అవతారానికి పుష్కరిణికి దగ్గరకు రాగానే హారతిచ్చి అక్కడ మళ్ళీ ఫైనల్ హారతి అనేది ఇచ్చి నైవేద్యం సమర్పించి నెమ్మదిగా వాహన సేవ అనేది వెనక్కు వెళ్ళిపోతుందనమాట. దాన్ని తిరుమంజనం అంటారు. అప్పుడు కూడా వేద మంత్ర ఘోష ఉంటుందండి, ఎంత చెవుల ఇంపుగా ఉంటుందో. తిరుమంజనం అంటే స్వామివారు ఇంకా వెనక్కి వెళ్ళి తన అలసట తీర్చుకొని నెమ్మది నెమ్మదిగా ఆ అలసట నుంచి బయటకు వచ్చి ప్రశాంతంగా మరి అంతసేపు తిరిగి దర్శనమిచ్చి మనం అందరం కోరుకునే కోరికలన్నీ వింటూ, ఎవరు పొంగిపోతే వాళ్ళందరితో పాటు పొంగిపోతూ, ఎవరు కుంగిపోతే వాళ్ళందరికీ ధైర్యాన్ని ఇస్తూ, నేనున్నాననే ధైర్యాన్ని ఇస్తూ సకల దేవతలకు దర్శనం కోసం వేచి ఉంటారు, మనమంతా దర్శనం కోసం వేచి ఉంటాము. ప్రత్యక్షంగా చూసేవాళ్ళు, టీవీల ద్వారా చూసేవాళ్ళు, మాధ్యమాల ద్వారా చూసేవాళ్ళు, ఎంతమంది దిష్టి పెట్టి ఉంటారు, ఎంతమంది కోరికలు చెప్పుకొని ఉంటారు, ఎంతమంది కష్టాలు చెప్పుకొని ఉంటారు, లేదా ఆ రూపాన్ని చూసి పొంగిపోయే వాళ్ళు ఉంటారు. వీటన్నింటినీ ఆయన కూడా మేనేజ్ చేసుకోవాలి కదా. బాగా దిష్టి తగులుతుంది, అలాగే మొత్తం అలసిపోయి ఉంటారు స్వామివారు. తిరుమంజనం ద్వారా నెమ్మదిగా వాహనం అనేది మంటపంలోకి వెనక్కి వెళ్ళిపోతుందన్నమాట. అది అక్కడితో ఆ వాహన సేవ రాత్రి పదికి ముగుస్తుంది.
సో అలా హారతి ఇచ్చిన తర్వాత ఫైనల్గా పుష్కరిణికి కూడా హారతిస్తారు. ఆ తర్వాత అలా నెమ్మదిగా తిరుమంజనం వెనక్కి వచ్చేస్తారనమాట. వచ్చేసి ఇంకా ఎక్కడికక్కడ బ్యాక్కి తీసేస్తారు. అండ్ స్వామివారికి అలంకారం మళ్ళీ తీసేది కూడా ఒక పద్ధతి. భట్టాచార్య వాళ్ళు అంటే వాళ్ళు కూడా పండితులు అనమాట. చాలా శాస్త్రబద్ధంగా ఒక్కొక్క నగని జాగ్రత్తగా తీసి మళ్ళీ స్వామివారిని మళ్ళీ లోపలికి తీసుకెళ్ళి గర్భాలయంలో పెట్టేస్తారనమాట మలయప్పని.
మళ్ళీ రేపు ఆయన వస్తున్నారు అనంగా చక్రం ఫస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు సపోజ్ రేపు సాయంత్రం అశ్వవాహన సేవ అనుకోండి, పొద్దున్న నుంచే brahmothsavalu స్టార్ట్ అవుతాయి కదా, రేపు రథోత్సవం అనేది ఉంది. ఫస్ట్ గర్భాలయంలోంచి చక్రం వస్తుందన్నమాట బయటకి, సుదర్శన చక్రం. ఆ చక్రం అనేది వచ్చి మొత్తం మాడవీధులంతా కూడా తిరుగుతుందన్నమాట. చూసి ఎలాంటి ఏది ఇబ్బంది లేదు అని చూసుకున్న తర్వాత ఇంకా మలయప్ప మళ్ళీ బయటకు వచ్చి అలంకారం చేసుకుంటారు. ఇలా స్టార్ట్ అవుతుందన్నమాట విధానం అనేది. సో ఇప్పుడు ఇంకా సూర్యప్ర చంద్రప్రభ వాహనాన్ని జాగ్రత్తగా లోపల దాచేస్తారు. ఇలా నా డ్యూటీ కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ టైం వచ్చేసి నాకు తెలిసి ఎంతైందండి time?
Nine thirty.
Nine thirty. So nine thirty అయింది. ఇప్పుడు మేము భోజనం తినడానికి వెళ్తాం అనమాట. చూడండి నా బ్యాక్గ్రౌండ్లో డెకరేషన్ ఎంత బాగుందో, ఎటు చూసిన డెకరేషనే.
మా కృష్ణ చూపిరా, మా కృష్ణ చూపిరా, నా ఇయర్ రింగ్ ఊడిపోతుంది.
మేము చూపి వద్దన్నారు కదమ్మా, వద్దన్నారు కదమ్మా వీడియోలో. నా ఇయర్ రింగ్ ఊడిపోతుంది
నేను వద్దు వద్దని లేదు, పిచ్చి పిచ్చిగా ఉన్నప్పుడు తీయద్దు, మంచిగా ఉన్నప్పుడు తీయండి.
మళ్ళీ. అదేంది అది అంతా ఒకటే కదా.
కార్లో ఏంటంటే ఆ రోజు నేను ప్రిపేర్ అవుతున్నా,
ఆ రోజు కాదు, ఇందాక కూడా వద్దన్నారు మీరు,
ఎప్పుడు వద్దంటే నేను.
నాకు భయం వేస్తుంది అందుకనే. ఇగో మా సృజన గారు, మేమిద్దరం వచ్చింది, ఫస్ట్ నుంచి చూసే ఉంటారు. సో మేమిద్దరమే అనమాట రూమ్మేట్స్, లైవ్ మేట్స్, అన్ని మేట్స్. అట్లా మొత్తానికి వాహనాన్ని ప్రతిదీ కూడా వాహనం కావచ్చు, స్వామివారిని కావచ్చు, అన్నిటినీ లోపల తీసుకెళ్ళి పెట్టేస్తారు. అసలు ఈరోజు అయితే మాకు ఛానల్ కోసం అని చెప్పేసి అసలు ఆ పల్లకి మోసే వాళ్ళు ఉంటారు కదా, ఆ పల్లకి మోసే వాళ్ళది స్పెషల్ స్టోరీ వేయాలి అని వాళ్ళ వెంబడి అయితే ఈరోజు ఏం పరుగులు పెట్టానో నేను చెప్పలేను అనమాట. స్వామివారి వాహనం ముందర తిరగడం అనేది అంత ఈజీ కాదు. చాలామంది విఐపీలు వాళ్ళు ఉంటారు, చాలా ప్రాబ్లం అనమాట. కొంచెం దూరంగా అయితే మనకు గ్యాప్ దొరుకుతుంది, బాగా నడవగలుగుతాం, ఆయన్ని దూరం నుంచి చూస్తూ బాగా నామస్మరణ చేసుకుంటూ వెళ్ళగలుగుతాము. కానీ ఇక్కడైతే మాత్రం కొంచెం కష్టమే దగ్గరగా నడవాలంటే. ఆ పల్లకి వాళ్ళు ఇంటర్వ్యూ కోసమని వాహనం స్టార్ట్ అయినప్పటి నుంచి మొదలు పెడితే ఎండ్ అయ్యే వరకు కూడా మొత్తానికి పని అయితే అవ్వలేదన్నమాట. కానీ విజువల్స్ తీసుకున్నాము, చెయ్యాలి, ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా ఆ పల్లకి మోసేవాళ్ళు ఎంత అదృష్టవంతులు, ఎంత అదృష్టవంతులు, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి అనేది తెలుసుకోవాలని నా కోరిక. సో మొత్తానికి నా డ్యూటీ అయితే ఇలా కంప్లీట్ అయిందండి. రేపు వచ్చేసి రథోత్సవం అనమాట. సాయంత్రం అశ్వవాహన సేవ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత చక్రస్నానం, విజయదశమి, ఇంకా అక్కడితో brahmothsavalu అయితే కంప్లీట్ అయిపోతాయి. ఇంకొక రోజే ఉండాలి, ఇంకొక రోజే ఉండాలి అని తలుచుకుంటూ ఉంటే గుండె లోపల ఏదో పిండేస్తున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇంతటి అదృష్టాన్ని ఇచ్చావు, ఈ జన్మకి ఈ భాగ్యాన్ని కల్పించావు, గరుడ వాహనం నుంచి మొదలు పెడితే ఇన్ని వాహన సేవలు చూసే భాగ్యాన్ని కల్పించావు, ఇంకా నిన్ను వదిలి వెళ్ళాలి అంటే ఎలా అసలు.
ఏమి మాటలు రావట్లేదు అనమాట. ఇంకా నన్ను కదిపితే ఏడుపు వచ్చేస్తుంది లోపల నుంచి, ఎందుకంటే నాకు ముందరే కళ్ళల్లో గంగా భవాని సిద్ధంగా ఉంటుంది. ఇంకా అది ఎప్పుడో వెళ్తాను అనేది ముందే తలుచుకున్నానంటే ముందే ఏడుపు వచ్చేస్తుంది. సో అలా ఆస్వాదిస్తున్నాను అనమాట మొత్తానికి. ఇంకొక రోజులోనే బ్యాక్ అయిపోతాను నేను. చక్ర స్నానం అనేది చేసుకున్న తర్వాత ఆ రోజు రాత్రి బస్కి వెళ్దామా, నెక్స్ట్ డే మార్నింగ్ ఎర్లీ అవర్స్లో ఫ్లైట్కి వెళ్ళిపోదామా అనే ఆలోచనలో ఉన్నాం. ఇంకా టికెట్ అయితే చేసుకోలేదు. సో ఇదన్నమాట మొత్తానికి ఇవాళ వీడియో. ఇప్పుడు ఏంటంటే పద్మావతి గెస్ట్ హౌస్ కానీ ఇక్కడ నైవేద్యం అని ఒక రెస్టారెంట్ బాగుంటుందన్నమాట. సో అక్కడికన్నా వెళ్ళి ఫుడ్ తినాలి అని ఆలోచిస్తూ ఉన్నాము. తినేసి పడుకుంటే పొద్దున్న రథోత్సవం రేపు సెవెన్కే స్టార్ట్ అవుతుందన్నమాట. సో మేము సెవెన్ అంటే సిక్స్, ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ మధ్యలో గుడి ముందర ఉండాలన్నమాట. సో ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మేకప్ అంతా రిమూవ్ చేసి రేపు కావాల్సినవన్నీ సిద్ధంగా పెట్టుకొని పొద్దున్నకి పొద్దున్న లేచి మళ్ళీ మేకప్ వేసుకుని మళ్ళీ రెడీ అయిపోయి వచ్చేయాలన్నమాట. ఇలా ఉంటుంది మా డ్యూటీ అనేది. హోప్ ఒక రోజంతా బ్రహ్మోత్సవాలతో స్వామివారితో నడక కావచ్చు, ఎక్కడెక్కడ ఏ ఉంటాయి అనేది, అంటే మధ్యలో డిస్టర్బెన్సెస్ బాగా ఉంటాయి కాబట్టి అండ్ పాటలు ఆడియో అనేది వస్తుంది కాబట్టి వాయిస్ ఓవర్ ఇచ్చి ఉంటాను నాకు తెలిసి. సో ఇలా నాతో పాటు నా జర్నలిజంలో మీ అందరినీ నా డ్యూటీస్ ఎలా ఉంటాయి బయట మీరు చూసి ఉంటారు. నా మాట పక్కన పెట్టేస్తే అక్కడ ప్రతి ఒక్కరిది కూడా సేవాభావం. ఇవన్నీ కూడా నేను రేపటి వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా, లేదంటే వాయిస్ ఓవర్లోనే ఇంక్లూడ్ చేసి ఉంటాను నాకు తెలిసి. మొత్తానికి ఇది ఇదిగో బంగారు తండ్రి నిజరూప దర్శనంతో ఇక్కడ మనకి కనిపిస్తాడనమాట. గురువారం నిజరూప దర్శనం చేసుకుంటే ఎంత బాగున్నా అని మళ్ళీ అనిపిస్తుంది, కానీ ఈ మాత్రం భాగ్యమే చాలా గొప్ప. స్వామివారిని ఒక్కసారి దర్శనం చేసుకోవడమే చాలు. సరే, మా వెహికల్ వచ్చేసింది, ఇంకా ఉంటాను, బాయ్.
ఎస్, రూమ్కి వచ్చేసిన తర్వాత ఇక్కడ నుంచి సెకండ్ వీడియో కింద వేస్తాను. ఈ వీడియోలో ఎంత ఎక్కువైతే నెక్స్ట్ వీడియో కింద వేస్తానో నాకు తెలియదు, కానీ జస్ట్ మీకు చూపిస్తాను. ఎక్కడికైనా అవుట్డోర్స్ వస్తే ఎంత హడావుడి ఉంటుంది, ఏమేమి సిద్ధం చేసుకుంటాము, ఎలా ఉంటుంది అనేది చూపించాలి, నా వర్క్ స్టైల్ అనేది ఒక ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో ఇదంతా మా రూము, కొంచెం క్లమ్జీగానే ఉంది, సర్దుతూ ఉన్నాను. ఇప్పుడే మేకప్ అది రిమూవ్ చేసిన తర్వాత చూడండి డార్క్ సర్కిల్స్ అంతా ఎలా వచ్చేసాయో. రోజుకి త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ అలాగే. మీరు జస్ట్ ఏదో మేము ఐదు రోజులు డ్యూటీ చేసినందుకే ఇలా అనిపిస్తే, అఫ్కోర్స్ నా యూట్యూబ్ నా పర్సనల్గా ఉండేవన్నీ పక్కన పెట్టేస్తే, స్వామివారి సేవ కోసం నిద్ర లేకుండా ఈ తొమ్మిది రోజుల పాటు అహోరాత్రులు శ్రమించేటువంటి అధికారులు అక్కడ కనిపిస్తారు. స్వామివారి జస్ట్ క్షణికాల దర్శనం కోసం పరితపించే భక్తులు నలభై ఎనిమిది గంటలు ఇరవై నాలుగు గంటలు క్యూ లైన్లో అలాగే నిలబడి అసలు పైనుంచి కింద వరకు పూర్తిగా కనిపిస్తాడో లేదో కూడా తెలియని ఒక దర్శనం, గోవిందా అనేటువంటి ఒక నామస్మరణను నమ్ముకొని వచ్చేస్తూ ఉంటారు.
ఇక్కడ బ్రహ్మోత్సవం అంటే ఏంటో తెలీదు, స్వామివారికి సంబంధించినటువంటి చరిత్రలు తెలీదు, పురాణాలు తెలీదు, ఏవీ తెలీదు, అసలు తిరుమల కొండకు సంబంధించిన ఏ విషయమూ తెలీదు. కానీ అక్కడ గోవిందుడు అనేవాడు ఒకడున్నాడు, ఆయన మేం పిలిచిన వెంటనే పలుకుతాడు అనే ఒక నమ్మకాన్ని మాత్రం పట్టుకొని ఎన్ని గంటలైనా ఆ క్షణికాల దర్శనం కోసం పెరుమాళ్, మలయప్ప, గోవింద, వాసుదేవ అంటూ వచ్చేస్తారు. సో ఇది మనం పడేది పెద్ద కష్టమే కాదనిపిస్తుంది, ఇది ఒక పెద్ద భాగ్యం అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇలాంటి రోజుకు మూడు సార్లు వేసినా చేయాలి అనేంత ఉత్సాహాన్ని ఇస్తుందన్నమాట ఇలాంటి వర్క్స్ అనేవి.
క్లమ్జీగానే ఉంటుంది, పట్టించుకోకండి దయచేసి. సో ఇక్కడ అన్నీ ఏ రోజు ఆ రోజు శారీస్ కట్టుకునేవన్నీ పెట్టుకున్నాను అనమాట. నేను గరుడ వాహనం ముందు రోజు రాత్రి వచ్చాను, గరుడ వాహనం మార్నింగ్ ఈవినింగ్ అనమాట. అలా ప్రతి వాహన సేవకి ఒక శారీ చొప్పున మొత్తం టెన్ శారీస్ తెచ్చుకున్నా. ఇంకొక వన్ డేలో వెళ్ళిపోతాను కదా, ఈ త్రీ శారీస్ ఉన్నాయన్నమాట. ఈ త్రీ శారీస్ కట్టుకోవాలి. సో ఇంకా ఇవన్నీ పిన్స్, ఇవన్నీ మేకప్ అనమాట. ఇవన్నీ ఎప్పటికప్పుడు ఇలా సర్దేసుకుంటే మళ్ళీ వెళ్ళేటప్పుడు ఒక దగ్గర లైన్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇదిగో చూడండి, మొత్తం మేకప్కి సంబంధించినవన్నీ ఈజీగా ఉండాలి కదా, గబగబా రావడం, మళ్ళీ తినడం, మళ్ళీ ఒక వన్ అవర్లోనే వెళ్ళిపోవడం కాబట్టి సో ఇట్లా రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ చూడండి, దారెంబడి డ్రై ఫ్రూట్సే. స్వామికైతే హారతులు ఇస్తూ ఉంటారు, ఎక్కడికక్కడ హెచ్చని హెచ్చనుండి మొత్తం ఎవరికి వాళ్ళు పళ్ళాల్లో డ్రై ఫ్రూట్స్ వేసుకొని వచ్చి హారతులు ఇచ్చి నైవేద్యంగా స్వామికి. ఇంకా ఎన్ని తింటామో కడుపు నిండిపోతూ ఉంటుందన్నమాట. మనం తినాలి కానీ ఓపిక్గా. పళ్ళు దారి వెంబడి పళ్ళు, డ్రై ఫ్రూట్స్ మాకు ఆ మాడవీధుల్లో దొరుకుతూనే ఉంటాయి. సో ఇంకా విడిచిన బట్టలన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. మొత్తం అన్నీ అయిపోతే ఒకటేసారి సూట్ కేసులో పెట్టుకోవచ్చు. ఎప్పటికప్పుడు పెడుతూ ఉన్నామంటే వేసిన బట్టలు వేయని బట్టలు కలిసిపోతాయి కదా, టెంపుల్ కదా, సో కాబట్టి నీట్గా పెట్టుకున్నాను అనమాట. ఇంకా తెచ్చుకున్న లగేజ్ బ్యాగ్, సూట్ కేస్ అవి ఇక్కడ ఈ పక్కన పెట్టుకున్నా. అన్నిటికంటే ముఖ్యం జ్యువెలరీ. ఈ జ్యువెలరీలకే టూ కిలోస్ వచ్చిందనమాట వెయ్యింగ్లో. ఇదిగో ఇవన్నీ ఏ చూసుకోవాలి ఎప్పటికప్పుడు ఏం కావాలో, ఏ శారీ మీదకి ఏది కావాలో. అసలు ఫస్ట్ వెయ్యింగ్ సరిపోక కేదార్నాథ్లో నాకు ఎక్స్పీరియన్స్ అయింది కదా, దగ్గర దగ్గర పదిహేను ఇరవై వేల వరకు నేను లగేజ్కే పోయాల్సి వచ్చింది. అందుకే ఒక వెయ్యింగ్ మిషన్ కొనుక్కొని మీకు పెట్టుంటా ఆల్రెడీ వీడియో. సో అందుకే డబ్బాలు షాంపూలు తీసేసి అప్పటికప్పుడు బాబుని పంపించి ప్యాకెట్ తీసుకురా ఏం పర్వాలేదని ఏదో ఒకటి రుద్దేసుకుందాం ఈ రెండు రోజులకి తలస్నానం అనేసి ఇదిగో అన్నీ ఇలా తెచ్చుకొని పెట్టుకున్నాను. ఇందులో వెయ్యనివి చాలా అయిపోయాయి అనిపిస్తుంది, ఇంకా రెండు రోజులు ఉంది కదా చూడాలి. ఇవన్నీ జ్యువెలరీలే అండి, పిచ్చి జ్యువెలరీలు అనమాట. వీటి కోసం ఎంతెంత పొయ్యాల్సి వస్తుందో అసలు మాటల్లో చెప్పలేమన్నమాట, ఎంత డబ్బు వీటి కోసం ఖర్చు అవుతుందో. నిజంగా చెప్పాలంటే నవరాత్రులకు ముందు నుంచి కూడా నాకు వీడియోస్ వ్లాగ్స్ పెట్టేవి ఏవి అవ్వట్లేదు, కమర్షియల్ పెట్టాల్సి వచ్చింది. అమ్మ ఆపరేషన్ అది ఉంది కదా, సో మొత్తం కమర్షియల్సే పెట్టాల్సి వచ్చిందనమాట. వెంటనే అనుకోకుండా ఈ అదృష్టం వచ్చింది. ఎవరో కామెంట్ పెట్టారు, మీరు అన్నీ అలాగే చెప్తారు వీడియోల కోసం ఏం కొనరు అని చెప్పేసి. మేము ఎన్ని కొంటామో, ఎంత డబ్బు పోయాల్సి వస్తుందో బ్లౌజుల కోసం, శారీస్ కోసం, ఈ నగల కోసం. ఇది జస్ట్ ఒక వన్ పర్సెంట్ మాత్రమే అనమాట. ఇవి లేకపోతే నడవదా అంటే మరి నలుగురిలో తిరిగేటప్పుడు కొత్తదనం లేకపోతే ఒకటే వేసుకొని వెళ్తే మనకే చిన్నపోయినట్టు అనిపిస్తుందా చెప్పండి. అండ్ మన వృత్తికి మనం న్యాయం చేయాలి కదా. ఒక వృత్తి ఎంచుకున్నప్పుడు అది మన ఫీల్డ్ అయినప్పుడు మనం కాస్త నీట్గా కనపడటం, మంచిగా ఉండటము, నలుగురిలో తిరగడం అనేది చాలా ఇంపార్టెంట్ కదా. వద్దు అనుకుంటే ఏమీ అవసరం లేదు, కానీ ఉండాలి, న్యాయం చేయాలి అనుకుంటే మాత్రం ఇవన్నీ ఖర్చులు అవుతాయి అన్నమాట. సో ఎవరో అన్నారు మొన్న నవరత్న జెమ్స్ అండ్ పర్ల్స్కి వెళ్ళినప్పుడు కొనుక్కున్నాను అని చెప్తే, సో ఇంకొకటి కొన్నానండి, దానికి సిల్వర్ది పెండెంట్ చేయించాను, అది ఈసారి చూపిస్తా. సో మొన్న వీడియోకి వెళ్ళినప్పుడు ఇది మళ్ళీ కొన్నా, eight fifty rupees eight hundred అన్నారు కదా ఆయన. సో బాగుంది, మంచి క్వాలిటీతో బాగా వస్తున్నాయి, ఇది నాకు యూజ్ అయ్యేదే కదా అని చెప్పేసి ఇదిగో ఈ బీడ్స్వి రెండు కలర్స్ కొన్నాను అనమాట. అసలు మీరు చూస్తే ఇక్కడికిక్కడ ఉన్న జ్యువెలరీయే కనీసం అంటే పదివేలు ఉంటుంది. అలా పెట్టాల్సి వస్తుంది అనమాట డబ్బులు ఒక్కొక్క దానికి. కనీసం పదివేల సామాన్లు ఉండుంటాయి ఇక్కడ మీకు కనిపించే ఈ వన్ పర్సెంట్. ఇదిగో ఇంకా ఎప్పటికప్పుడు రావడము, సర్దుకోవడము, ఇగో విడిచినవన్నీ ఇక్కడ వేసుకుంటే కాస్త గాలాడిన తర్వాత మళ్ళీ విడిచిన బట్టలు మడత పెట్టుకోవడం, ఆ తర్వాత ఫైనల్గా సూట్ కేసులో సర్దుకుందాము అని చెప్పేసి. ఇది నా రూమ్ అనమాట. మా ఫ్రెండ్ రూమ్ కూడా అక్కడ ఉంది, మేమిద్దరం వచ్చామన్నమాట కొలీగ్స్. సో ఇదన్నమాట. సో ఇది యాక్చువల్లీ డ్రెస్ వేసుకొని మాట్లాడతాను ఎప్పుడు, బట్ చూపిద్దాం ఇవన్నీ ఎలా ఉంటాయి నా ప్రొఫెషన్, నా వర్క్ వైజ్ చూపించాలి అని. అండ్ ఫుడ్ విషయానికి వస్తే ఒకసారి లోపలికి వెళ్ళాం అనుకోండి, తింటామో తినమో కూడా తెలియదు, ఒక్క పూట స్కిప్ అయిపోతుంది. నాకు తెలిసి మేము మాకు మూడు పూట్ల పెడతారు, ఫుడ్కి ఎలాంటి లోటు లేదు. కానీ తినే టైము లోపలికి వెళ్ళిన తర్వాత బయటకు రావడం, బయటకు వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళడము, ఇవి టైమింగ్స్తో రిలేటబుల్గా ఉంటాయి కాబట్టి ఏది టైం టు టైం జరగదన్నమాట. అది ఇంట్లో అయినా బయట ప్రొఫెషన్లో అయినా కూడా అలాగే ఉంటాయన్నమాట. సరే, ఇంకా నేను ఇప్పుడు నిద్రపోయి మళ్ళీ పొద్దున్నే లేచి స్వామివారిది రథోత్సవం జరగబోతుంది. చాలా బాగా మాట్లాడుకుంటున్నారు రథోత్సవానికి సంబంధించి, చాలా బాగుంటుంది అని చెప్పేసి, ఎక్కువ మంది లాగుతారు అని చెప్పేసి. నేను గోల్డ్ తెచ్చుకున్న కమ్మలు లోపల బ్యాగ్లో దాచేశాను, అందుకే ఇయర్ రింగ్స్ పెట్టుకోకుండా మాట్లాడుతున్నాను. ఇంకా నిద్రపోవడమే కదా, పడుకుంటే మళ్ళీ పొద్దున్నే ఫోర్ థర్టీకి అంతా లేస్తే ఫైవ్ థర్టీకి అంతా రెడీ అయిపోయి సిక్స్కి అంతా టెంపుల్ ముందర ఉండాలన్నమాట. సిక్స్ సెవెన్కి రథోత్సవం స్టార్ట్ అవుతుంది. బిఫోర్గా మేము షూట్ చేసుకునేవి, బిఫోర్గా ఇయ్యాల్సినవి కొన్ని ఉంటాయన్నమాట. సో ఇది రేపటి వీడియోలో మళ్ళీ ఏం జరగబోతుంది, ఏమన్నా స్పెషల్స్ ఉన్నాయా, స్వామివారి దర్శనం, రథోత్సవానికి సంబంధించిన ఇంట్రెస్టింగ్ పాయింట్స్తో మళ్ళీ మార్నింగ్ స్టార్ట్ చేద్దాము. ఏ శారీ కట్టుకుంటా, ఎలా రెడీ అవుతా, ఎన్నింటికి చేరుతా అనేటువంటి విశేషాలతో. ఓం నమో వెంకటేశాయ.
ఏమో అందరు వెళ్తున్నారుగా ఎంప్లాయీస్, దండం పెట్టుకుని రావడానికి. వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.
బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం, శ్రీ భూసతులతో శరణాగతులతో శ్రీ భూ
Whatever work you have in Kadapa, you just make it.
శ్రీవారి రథోత్సవం చూడండి ఎంత బాగుందో. అసలు టీటీడీ చేసే ఏర్పాట్లకైతే ఫిదా అండి మనము. చూడండి కింద మొత్తం ఇసుక ఇసుక మాడవీధులంతా వేసి జారిపోకుండా లాగడానికి అనువుగా, వర్షం పడినా ఇబ్బంది లేకుండా మళ్ళీ ఇసుకను సాయంత్రం కంత ఎత్తేసి అశ్వవాహనంకి రెడీ చేసేస్తారు. బా ప్రతిదీ టైం టు టైం అన్నమాట. ఏడంటే సిక్స్ ఫిఫ్టీ ఎయిట్కి స్టార్ట్ అయిపోతుంది. ఎంత బాగుందో చూడండి.
ఒక్కసారిగా
దీనికి ముందు రోజు స్వర్ణ రథోత్సవము, గజవాహన సేవ జరిగాయన్నమాట. అది కూడా నాకు బెస్ట్ ఎక్స్పీరియన్స్. లేడీస్ మాత్రమే లాగడం ఆ రథాన్ని. అండ్ ఇక్కడ తీసుకుంటే గనక సామాన్య భక్తుల్ని ఇంక్లూడ్ చేస్తూ, ఇది ఈ తొమ్మిది రోజుల పాటు సేవ చేసేటువంటి వాళ్ళని ఇంక్లూడ్ చేస్తూ, ఆడవాళ్ళు తక్కువగా ఉండి మగవాళ్ళు ఎక్కువ మంది స్వామివారి రథాన్ని లాగేటువంటి అదృష్టం అనమాట. అండ్ ఇది కూడా వుడ్డు కదండి, చెక్కతో ఉండేటువంటి రథం కాబట్టి చాలా పెద్దది, చాలా బరువుగా ఉంటుంది, చాలా విశేషంగా ఉంటుందన్నమాట. ఇది లాగడానికి సుమారు రెండు వేల మందికి పైగా కావాలన్నమాట. సో చాలా కొత్తగా వింతైనటువంటి అనుభూతితో ఆధ్యాత్మిక అనుభూతిని కలిగించి చెప్పలేనటువంటి, మర్చిపోలేనటువంటి ఒక తీపి జ్ఞాపకాన్ని అయితే ఈ రథోత్సవాన్ని ఇచ్చిందనే చెప్పొచ్చండి. మీరు కూడా దండం పెట్టుకోండి. మీరు ఎప్పుడైనా వెళితే గనక మనం కూడా లాగొచ్చండి. ఆడవాళ్ళు మగవాళ్ళు కలిపి లాగుతారు ఈ రథాన్ని. స్వర్ణ రథాన్ని అయితే ఓన్లీ లేడీస్ మాత్రమే లాగుతారనమాట. సో ఇలా రథోత్సవం మీద ఉన్నటువంటి శ్రీదేవి భూదేవి సహితంగా ఉండేటువంటి మలయప్ప దర్శనం చేసుకుంటే గనక సకల దోషాలు పటాపంచలైపోతాయి, పాపాలన్నీ కూడా రథ చక్రాల కింద పడి నలిగిపోతాయి, దేశం సుభిక్షంగా మారుతుంది, పంటలు బాగా పండుతాయి, వర్షాలు బాగా కురుస్తాయి అనేటువంటి నమ్మకం అనమాట. అండ్ నెక్స్ట్ కంటిన్యూటీ వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుస్తాను. నమస్తే.